మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
ఎన్నో విద్యలను అభ్యసించి ఎంతో జ్ఞానాన్ని సంపాదించిన యోగులు, పరమహంసలు కూడా లోక వ్యవహారాలను ఎందుకు చేస్తారు? వారు కర్మలు చేయవలసిన పని లేదు కదా. కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. వారు పరమహంసలే, మహాయోగులే. కానీ వారు ఆత్మవిశుద్ధి కోసం నిష్కామ కర్మయోగంతో కర్మఫల సంగాన్ని వదిలి శరీరంతో, మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియాలతో కర్మలను చేస్తూనే ఉంటారు. లోక సంగ్రహ బుద్ధితో కూడా కర్మలను చేస్తారు. వారు కర్మలను చేయవలసిన అవసరం వారికి లేదు. కానీ ఆత్మశోధన కోసం కర్మలను వారు కూడా చేస్తూనే ఉంటారు.